ఆవు పాలల్లో H5N1 bird flu virus అమెరికాలో కలకలం. ఆవు పాలు అమ్మ పాలతో సమానం అని మనకు తెలుసు. అలాంటి ఆవు పాలలోనే virus కనిపిస్తే ప్రపంచం ఏమవ్వాలి? ఇప్పుడు అమెరికాలో bird flu కలకలం రేగుతోంది. మొదటిసారిగా ఆవు పాలలో H5N1 bird flu virus ఆనవాళ్లు కనిపించడం ఆందోళన కలిగిస్తోంది. Texas, Kansas, Michigan, New Mexico, Idaho, Ohio, North Carolina రాష్ట్రాల్లోని 13 పశువుల మందల్లో bird flu ప్రబలినట్టు గుర్తించారు. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా స్పందించింది. అమెరికాలోని ఆవు పాలలో H5N1 virus అధిక సాంద్రతలో ఉండడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పచ్చి పాలలోనే ఈ virus ఉన్నట్టుగా గుర్తించారు. పాలను వేడి చేస్తే ఈ virus నిర్మూలించబడుతుందని నిపుణులు చెబుతున్నారు. అయినా కానీ అప్రమత్తంగా ఉండాలని WHO ప్రజలను హెచ్చరిస్తోంది. ఇక bird flu కారక H5N1 virus 1996లో తొలిసారిగా గుర్తించారు. ప్రపంచవ్యాప్తంగా 2020 నుంచి bird flu తీవ్రత అధికమైంది. ఈ వ్యాధి సోకిన మనుషులతో పాటు పక్షులు, కోళ్లు లక్షలాదిగా మృత్యువాత పడ్డాయి. అయితే ఇది మనుషులు, పిల్లులు, ఎలుగుబంట్లు, నక్కలు, పెంగ్విన్లు, మింక్స్ వంటి జీవుల్లోనూ ఈ virus ఇన్ఫెక్షన్ని కలిగిస్తుండడం ఇప్పుడు కలవరపెడుతోంది. ఆవులు, మేకలను bird flu ఏమీ చేయదనే భావన గతంలో ఉండేది. కానీ ఇటీవల పరిణామాలతో bird flu బాధిత జీవుల్లో ఆవులు, మేకలు కూడా చేర్చారు.